బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూచి దాగును, జ్ఞానము లేనివారు యోచింపక ఆపదలో పడుదురు. ఇక్కడ ఇతను గూర్చి ఆ గ్రంథకర్త రాస్తున్నాడు. ఒకటి బుద్ధిమంతుడు, రెండవది బుద్ధి లేనివాడు, అంటే జ్ఞానము లేనివాడు. మనకు జీవితాన్ని గూర్చిన అవగాహన ఉండాలి. బుద్ధిమంతుడు ఏం చేస్తాడు? అపాయం వచ్చుట చూచి దాగును అనగా తన యొక్క జీవితంలో ఏదో అపాయం వస్తుంది అని చెప్పి ఆయన చాలా భద్రపరచబడతాడు. ఈ విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించాలి. బుద్ధి కలిగిన వారు, జ్ఞానం కలిగిన వారు, జీవితాన్ని గుర్చిన అవగాహన ఉన్నవారు వారి జీవితంలో వారి కుటుంబ క్షేమం కొరకు కొన్ని పథకాలు ప్రవేశపెట్టుకుంటారు. ముఖ్యంగా బ్యాంక్స్ ఉపయోగపడుతున్నాయి. బ్యాంక్స్లో కొంత డబ్బు నిల్వ చేసుకుంటారు. అదే రీతిగా LIC, life insurance corporation, ఆ రీతిగా అనేక క్షేమకరమైన ఆ రీతిగా అనేకములుగా మన డబ్బును నిల్వ చేసి మన యొక్క కష్టాల్లో, నష్టాల్లో, మన యొక్క అపాయకరమైన కాలంలో సహాయపడే రీతిగా సహాయపడే సంస్థలు కొన్ని ప్రభుత్వము కల్పిస్తుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. బుద్ధిమంతుడు అపాయం వస్తుందేమో అని చెప్పి అతడు తనకున్న డబ్బును ఇటువంటి బ్యాంక్స్లో కానీ కార్పొరేషన్స్లో కానీ నిల్వ చేస్తాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. దయచేసి ఒక సత్యాన్ని నేను మొట్టమొదటిగా యవనప్రాయంలో రక్షింపబడి సేవా అనుభవంలోనికి వస్తున్నప్పుడు చెప్పేవారు, ఎల్ఐసిలో వేయడం పొరపాటు అన్నట్టుగా కొంతమంది బిలీవర్స్ చెప్తూ ఉండేవారు. నేను చెప్పేది ఏమిటి అనగా, మన యొక్క జీవితాలలో బ్యాంక్స్లో వేయకూడదని, ఎల్ఐసిలో వేయకూడదని, ఆయా బ్యాంక్స్లో మన యొక్క డబ్బు నిల్వ ఉంచకూడదని బైబిల్లో ఎక్కడా రాయబడలేదు. వెంటనే మీలో కొంతమంది అడగవచ్చు, యేసు ప్రభువారు చెప్పారు కదా, రేపటి గూర్చి చింతించవద్దు, ఏనాటికి ఆనాటికి చాలును అని చెప్పారు కదా అని మరి అడగవచ్చు. నా ప్రియులారా, సమయ సందర్భానుసారాలు మనము గ్రహించాలని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. మన యొక్క జీవితాలలో దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదాన్ని దానిని భద్రపరుచుకోవడం తప్పు కాదు. దుర్వినియోగం చేసేదానికంటే మనకు డబ్బు ఉంది అని మనుషులకు చూపించడానికి ఏవేవో ఏవేవో అన్నెసరీ ఖర్చులు చేసి మన గొప్పతనాన్ని, మన గర్వాన్ని చూపించుకునే దానికంటే మనము భద్రపరుచుకోవడం ఆశీర్వాదకరం అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి మన యొక్క జీవితాలలో దేవుని కొరకు భద్రత, మన కుటుంబంలో ఉన్న వ్యక్తుల కొరకు భద్రత అనేది మన యొక్క జ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది. జ్ఞానము లేనివారు ఇష్టానుసారంగా జీవిస్తారు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నీ నా జీవితాలు ఏ ఆటంకాలు, ఏ శ్రమలు, ఏ భేదాభిప్రాయాలు, ఏ మనస్పర్ధలు, నిరాశ, రిజల్ట్ అనగానే నిరాశ, భయము మన జీవితాల్లో ఉంటుంది. కానీ దేవుడు నువ్వు విశ్వాసంతో చేసిన ప్రార్థన, నువ్వు విశ్వాసంలో స్థిరంగా నిలబడ్డప్పుడు దేవుడు నీ తోడు గొప్ప ఫలితాన్ని ఇచ్చే దేవుడు. ఈ వీడియోలో కలిగిన ఆటంకం మీరు గమనిస్తే, ఈ వీడియోలో కలిగిన ఆటంకం, దేవుడు ఆ ఆటంకం వెనుక సజీవత్వం అనే ఆశీర్వాదంతో దీవించారు. ఆ ఆటంకాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నించాడు, కానీ ఆ ఆటంకం తొలగక ముందే దేవుడు ఆయన జీవితంలో కాపాడాడు. దేవుడు ఈరోజు నీ జీవితాలు మన ప్రయత్నంతో, మన సొంత ఆలోచనలతో, మనకున్న భక్తి స్వనీతి అనే దాంట్లో ఉండి మన జీవితాల్లో దేవుడు మన జీవితాల్లో జోక్యం చేసుకొని మనల్ని కాపాడడానికి ప్రయత్నిస్తుంటే మనం దేవుణ్ణి తిరస్కరిస్తున్నామేమో ఒక్కసారి ఆలోచించండి. కానీ ఆ దేవుడు ఈరోజు నీ జీవితాల్లో ఆ ఆటంకాల వెనుక గొప్ప ఆశీర్వాదం దాక్కుంది. ఆ ఆశీర్వాదం నువ్వు జీవితాల్లో ఆస్వాదించాలి, నీ జీవితాల్లో ఆశీర్వాదాన్ని పొందుకోవాలి అని అంటే ఏ వ్యతిరేకత వచ్చినా, ఏ ఆటంకాలు వచ్చినా, ఏ నిరాశ నిస్పృహ కలిగిన పరిస్థితులు వచ్చినా నువ్వు స్థిరంగా నిలబడు. దేవుడి వైపు నీ జీవితాల్లో జీవించు. లోకాన్ని అనుసరించినట్టు లోకానుసారమైన పరిస్థితులు, పద్ధతులను అనుసరించకుండా దేవుడు నీ వైపు చూడు. హెజెకియా అనే ఒక రాజు దేవుడి వైపు తిరిగాడు. దేవుడు యందు ప్రార్థన చేశాడు. దేవుడు వాగ్దానం చేశారు, నేనే నీ పక్షాన యుద్ధం చేస్తాను. ఈ విధంగా నీ జీవితంలో వారు ఏ దారినైతే వచ్చారో ఆ దారినే వారు వెళ్ళిపోయేటట్టు నేను చేస్తాను. ఒక్క బాణం కూడా నీపై రానియకుండా నేను కాచి కాపాడుతానన్న దేవుడు మాట మీద నిలబడి ఆ కార్యం చేశారు. ఈరోజు నీ జీవితంలో వీడు లేడి దుప్పి పిల్లలు వారు స్థిరంగా నిలబడ్డారు. ఆ క్రూర మృగం ఏమి చేయలేకపోయింది. ఈరోజు క్రూరమైన ఆ సాతాను నీ జీవితంలో ఏమి చేయకూడదు అంటే నువ్వు తొట్టిల్లకూడదు. నీ జీవితంలో విశ్వాసంలో స్థిరంగా నిలబడు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చెయ్యునుగాక. ఆయన మాట మీద నిలబడే దేవుడు అమ్మ. నీ మాట మీద నువ్వు నిలబడ్డావా? నీ దాంపత్య జీవితంలో, నీ విశ్వాస జీవితంలో, నీ ఉద్యోగం దగ్గర, నీ చదువు దగ్గర నువ్వు ఏవేదైతే సాధించాలని దేవుడికి ప్రమాణం చేసి మాట ఇచ్చావో దాని పరంగా నువ్వు నిలబడ్డావు. నువ్వు మాట తప్పిపోయి ఉన్నా, నీ జీవితంలో మాటల నుంచి తొట్టిల్లిపోయినా, నీ విశ్వాస జీవితంలో స్థిరత్వం లేకుండా నువ్వు జీవిస్తున్నా, దేవుడు ఈరోజు నీకు ఒక అవకాశం ఇస్తున్నారు.
ఆయన వాగ్దానం నీ జీవితాల్లో నెరవేర్చాలని, నిన్ను ఒక సాక్షిగా నిలబెట్టాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. ఆ కార్యం నీ జీవితాల్లో జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాలు మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, నీ జీవితంలో ఉన్న సమస్త వ్యతిరేకత దేవుడు యేసు నామమున తొలగిపోవునుగాక. నీ జీవితంలో ఉన్న దేవుడు చేసిన ప్రతి వాగ్దానము నెరవేరునుగాక. నీ జీవితంలో ఉన్న శత్రువు ఏ విధంగా కూడా వర్ధిల్లకుండా వాడిపై నువ్వు విజయం పొందుకొనేలాగున దేవుడు నిన్ను దీవించునుగాక. ఆ కార్యం జరగాలి అనగా ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరు మరవకండి.